మిత్రులారా నమస్తే. భగవంతుడిపైన విశ్వాసం ఉన్న ప్రతి ఒక్కరూ తమకొచ్చిన విధంగా, తమకు నచ్చిన విధంగా ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ ఉంటారు. అది అనునిత్యము కావచ్చు, ఆపదలు ఎదురైనప్పుడు కావచ్చు. ఆ ప్రార్థన మన బాధల్ని వినేవారు ఒకరున్నారు, మన కష్టాల్ని తీర్చేవారు ఒకరున్నారు అనేటటువంటి ధైర్యాన్ని ఇస్తుంది. అంతటి దివ్య శక్తి దైవ ప్రార్థనకు. శ్రీ విద్యా ప్రకాశానందగిరి స్వాముల వారి గీతా మకరందంలోని దైవ ప్రార్థనను ఇవాళ స్తుతించుకుందాం. కరుణామూర్తి యగు దేవా, మా చిత్తము సర్వకాల సర్వావస్థల యందును నీ పాదారవిందముల యందు లగ్నమై అచంచలమైన భక్తితో కూడియుండునట్లు అనుగ్రహింపు. పరమదయానిధి, ప్రాతకాలమున నిద్రలేచినది మొదలు మరలా పరుండు వరకును మనోవాక్కాయములచే మా వలన ఎవరికి నీ అపకారము కలుగుకుండునట్లును, ఇతర ప్రాణికోట్లకు ఉపకారము చేయులాగునను సద్బుద్ధిని దయచేయు. సచ్చిదానందమూర్తి, నిర్మలాత్మ, మా అంతఃకరణమునందెన్నడును ఏ విధమైన దుష్ట సంకల్పము గాని, విషయవాసన గాని, అజ్ఞాన వృత్తి గాని చొరబడకుండునట్లు దయతో అనుగ్రహింపుము. వేదాంత వేద్య అభయస్వరూప, మాయందు భక్తి జ్ఞాన వైరాగ్య బీజములంకురించి శీఘ్రముగా ప్రవృద్ధములగునట్లు ఆశీర్వదింపుము. మరియు ఈ జన్మమునందే కడతేరి నీ సాన్నిధ్యమున కేతించుటకు వలసిన శక్తి సామర్థ్యములను కరుణతో వసంగుము. దేవా, నీవు భక్తవత్సలుడవు, దీనుల పాలిటి కల్పవృక్ష స్వరూపుడవు. నీవు తప్ప మాకింకెవరు దిక్కు? నిన్నాశ్రయించితిమి. అసతోమా సద్గమయా, అసత్యము నుండి సత్యము వైపుగా, స్వచ్ఛమైన ఆనందము వైపుగా. తమసోమా జ్యోతిర్గమయా, అజ్ఞానమనే చీకటి నుండి జ్ఞానమనే వెలుగు వైపుగా. మృత్యోర్మా అమృతం గమయా, మృత్యువు నుండి అమరత్వం వైపుగా మమ్ము నడిపించు తండ్రి. ఇదే మా వినతి. పాహిమాం పాహిమాం పాహి. ఓం తత్సత్.
ఈ ప్రార్థనను ఎవరు ప్రతిదినము నియమము తప్పక ఉదయము నిద్రలేచునప్పుడు, రాత్రి పరుండబోవునప్పుడు మనస్ఫూర్తిగా పఠించుదురో అట్టి వారికి జీవితమునందేలాటి దోషములను కలుగకుండుటయేగాక భగవంతుని యొక్క అనుగ్రహమునకు పాత్రులగుదురుగాక. మిత్రులారా, Bhagavad-Gita యొక్క మహత్యాన్ని తెలిపేటటువంటి ఒక శ్లోకాన్ని కూడా పఠించుకుందాం. గీతాకల్పతరుం భజే భగవతా కృష్ణేన సంరోపితం వేదవ్యాస వివర్ధితం శృతిశిరోబీజం ప్రబోధాంకురం నానాశాస్త్రరహస్యశాఖం అరతి క్షాంతి ప్రవాలాంకితం కృష్ణాంఘ్రిద్వయ భక్తి పుష్పసురభిం మోక్షప్రదం జ్ఞానినాం. భగవతా కృష్ణేన సంరోపితం. ఈ Bhagavad-Gita భగవంతుడైన శ్రీకృష్ణ పరమాత్మచే నాటబడినది. వేదవ్యాస వివర్ధితం, శ్రీ వేదవ్యాస మునీంద్రునిచే వృద్ధి చెందింపబడినటువంటిది. శృతి శిరోబీజం, ఉపనిషత్తులే విత్తనముగా కలది. ప్రబోధాంకురం, ఆత్మ ప్రబోధమను అంకురముతో ఒప్పునది. నానాశాస్త్ర రహస్య శాఖం, సకల శాస్త్ర రహస్యములను కొమ్మలు కలది. అరతి క్షాంతి ప్రవాలాంకితం, అనాసక్తి లేదా వైరాగ్యం, క్షమ లేదా సహనమను చిగుళ్లతో కూడినటువంటిది. కృష్ణాంఘ్రిద్వయ భక్తి పుష్పసురభిం, శ్రీకృష్ణ భగవానుని పాదపద్మముల ఎడల భక్తి అను సుగంధముచే శోభించునది. మోక్షప్రదం జ్ఞానినాం, జ్ఞానులకు మోక్షమునొసంగునది అయినటువంటి గీతాకల్పతరుం భజే, కోరిన కోర్కెలను తీర్చేటటువంటి గీతా కల్పవృక్షమును నేను సేవించుచున్నాను, నేను భజించుచున్నాను. మిత్రులారా, ధన్యవాదాలు. మరో చక్కటి కార్యక్రమంతో మళ్ళీ కలుసుకుందాం. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.